అందరికీ నమస్తే. ఈరోజైతే మనం శ్రీకాకుళం జిల్లా టెక్కలి గ్రామం సమీపంలో Ravivalasa అనే గ్రామానికి వచ్చాం. ఇక్కడ మనకి భారతదేశంలోనే అతి పెద్ద శివలింగం కలిగినటువంటి గుడి అయితే ఇక్కడ ఉంది. ఆ గుడి శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి గుడి. శివుని యొక్క మరో రూపం ఇది. ఈ గుడి యొక్క విశేషాలని, ఈ ప్రాంతం యొక్క ప్రాశస్యాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే మీరు మన ఛానల్ని అయితే సబ్‌స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ఈ ఎండల మల్లికార్జున స్వామి వారి యొక్క చరిత్ర అంటే పురాణాల్లో ఏదైతే పొందుపరచబడి ఉందో దాన్ని అయితే ఇక్కడ రాయడం జరిగింది. ఈ చరిత్రని మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆలయంలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా చూద్దాం. చూడండి, ఇక్కడ బోర్డుల్లో ఈ ఆలయం యొక్క విశేషాలు, అదేవిధంగా ఈ గుడిలో జరిగేటటువంటి పూజ కార్యక్రమాలు, దర్శన వేళలు, అన్ని వివరాలు కూడా ఇక్కడైతే రాశారు. అంటే భక్తుల సౌకర్యం కోసం దీన్ని మనం ఫాలో అవ్వచ్చు. మీరు పాజ్ చేసి చూడొచ్చు ఎప్పుడైనా ఈ గుడికి రావాల్సిన వాళ్ళు. ఇది ఎంట్రన్స్ చూశారు కదా, శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామివారి దేవస్థానం, Ravivalasa గ్రామం, టెక్కలి మండలం, శ్రీకాకుళం జిల్లా. ఈ గుడి అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. చూడండి, మనకి ఎంట్రన్స్లోనే మనకి ధ్వజస్తంభం ఉంది. చాలా బాగుంది, అందంగా కనిపిస్తుంది. చూశారు కదా, ప్రతి దేవాలయం దగ్గర ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఈ దేవాలయం పక్కనే ఈ దేవాలయాన్ని అనుసరించి ఇక్కడ కోనేరు కూడా ఉంది. దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్నానాలు అవి ఆచరించవచ్చు. అదేవిధంగా ఇక్కడ కేశఖండనశాల కూడా ఉంది, చూపిస్తాను. అంటే మనం మొక్కులు మొక్కుతారు కదా, తలనీలాలు ఇస్తామని మన కోరికలు నెరవేరినప్పుడు ఆ కేశఖండనశాల కూడా ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ కేశఖండనశాల ఉంది. అంటే చాలామంది తమ కోరికల్ని కోరుకున్న తర్వాత అవి తీరితే ఇక్కడ తమ తలనీలాలను అయితే సమర్పిస్తారు. చూడండి, ఈ ప్రదేశం ఇక్కడ ఇలా ఉంది.
ఇక్కడ టాయిలెట్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఎవ్వరు కూడా దేనికి కూడా ఇబ్బంది పడకూడదని అనే అన్ని రకాల వసతులు అయితే ఇక్కడ కల్పించారు. చూడండి, మనకి గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిలోకి అయితే వెళ్దాం. అక్కడ స్వామివారికి ఆ గర్భాలయం అంటూ ఏమి ఉండదు. ఈ గుడి యొక్క చరిత్ర అయితే అక్కడ అడిగి తెలుసుకుందాం. వాళ్ళు చెప్తే వీడియోలో పొందుపరుస్తాను. స్వామివారి దివ్య స్వరూపాన్ని చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ రెండు శివలింగాలు ఉంటాయి. ఈ శివలింగం అయితే అలాగా ఉండిపోయింది. మనకి ఈ దీనికి ఎదురుగా ఉన్నటువంటి శివలింగం అయితే సంవత్సరానికి కొంచెం కొంచెం చొప్పున అలాగా పెరుగుతూ ఉంటుందని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పిన కథనం అదే. మీకు చుట్టూ చూపిస్తాను చూడండి. ఇక్కడికి రాలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా దర్శనం చేసుకోండి. పైనుండి కూడా చూపిస్తాను. ఇది మన భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూశారు కదా ఎంత పెద్దదిగా ఉందో. మీకు కింద నుంచి చూపిస్తాను చూడండి. అలా చూడండి, పై వరకు ఉంటుంది. ఓం నమ శివాయ. ఇక్కడ శివ అష్టోత్తర శతనామావళి కూడా ఉంది. మనం ప్రశాంతంగా ఆ 108 నామాలు జపిస్తే శివుణ్ణి ఆరాధించిన వాళ్ళం అవుతాము. ఈ క్షేత్రంలో నక్షత్ర తాబేళ్ళు కూడా ఉంటాయి, మీకు చూపిస్తాను.
చూశారు కదా, వీటికైతే ఆహారంగా ఈ గోంగూర కట్టలు వేస్తున్నారు. చూడండి ఈ తాబేలు ఎంత బుజ్జిగా ఉందో. ఏటమ్మా బుజ్జి ఏ తాబేలు ఉంది?
బుజ్జి తాడే ఉంది.
బుజ్జి తాబేలు ఉందా? ఇదిగోండి పిల్లలు, తాబేలు పిల్లలు చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తాను.
అక్కడ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి ఇక్కడ.
అక్కడ రెండు ఉన్నాయి. ఇంటి పడుతుంది అంటే సేఫ్టీ కప్పే. దాని సేఫ్టీ కోసం ఏం మిగతా దెబ్బ.
అది అక్కడ విరిగిపోయింది కదా, అది ఎటు అవుతుందా దానికి?
ఏంటి లేదు, బాగానే ఉంది.
లోపల బాగుంటుంది.
అది సేఫ్టీ మీద సేఫ్టీ కప్పు కోసం.
అవును, మీకు ఆలయ ప్రాంగణం చూపిస్తాను చూడండి. అలాగా చూడండి, చాలా చాలా విశాలంగా ఉంటుంది, హ్యాపీగా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీకు ఆ పైకి వెళ్ళి కూడా చూపిస్తాను శివలింగాన్ని. చూడండి, శివలింగాన్ని అయితే పైనుండి కూడా చూడొచ్చు. పైకి వెళ్ళడానికి ఇలా స్టెప్స్ ఉంటాయి. స్వామివారిని చూడండి పైనుంచి. ఇది మన భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం. ఇటువంటి మన హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళందరూ కూడాను ఇటువంటి దేవాలయాల్ని మనం ప్రోత్సహించాలి, మనం ఆదరించాలి. ఎందుకంటే అన్ని భారతదేశంలో ఇంత శాంతి సౌభాగ్యం నెలకొల్పబడడానికి మన హిందూ ధర్మం అనేది చాలా కారణం. దాన్ని అనుసరించాలి. అవి అనుసరించబడాలి అంటే ఈ దేవాలయాల పరిరక్షణ అనేది జరగాలి. అక్కడ అర్ధచంద్రాకారంలో కనిపిస్తుంది పైనుండి పడుతున్నటువంటి ఎండ, అది సూర్యకిరణాలు. ఈ ఆలయం ఓవర్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుంది, చల్లగా ఉంది. బయట ఎండగా ఉంది కానీ ఇక్కడ మాత్రం చాలా చల్లగా హాయిగా ఉంది. నా వెనకాల కోనేరుని చూశారు కదా, మనం కింద చూపించాం కోనేరు, ఆ కోనేరే ఇది. ఇక్కడ నుండి స్వామివారికి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. పైన కలశం చూశారు కదా, అలాగే చాలా పెద్ద శివలింగం. కోనేరులో పార్వతి శివుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా అందంగా ఉంది ఈ ప్రదేశం, చాలా హాయిగా అనిపిస్తుంది.
చూశారు కదా శివలింగాన్ని. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా రండి, దర్శించండి. ఆ శివుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ చుట్టూ ప్రదక్షిణలు అవన్నీ చేస్తూ ఉన్నారు. చాలామంది భక్తులు వస్తున్నారు. ఇక్కడికి వస్తే మన సొంత ఇంట్లో ఉన్నటువంటి ఫీలింగ్ చాలా హాయిగా అనిపిస్తుంది. ఏదో తెలియని ప్రశాంతత అయితే కనిపిస్తుంది. నందీశ్వరుడు.
బాబా తీయకండి. సర్వేశ్రాభ్యో హర హర నమ శివాయ సదా శివాయ శ్రీ మన్మదేవాయ నమః శ్రీ రామ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. సర్వేశ్రాభ్యో హర హర నమ శివాయ సదా శివాయ శ్రీమన్మదేవాయ నమః. సర్వేశ్రాభ్యో శుభే దేవతాభ్యో నమః. హర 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 నమ శివాయ సదా శివాయ శ్రీమన్మదేవాయ నమః. శ్రీ రామ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వసాధకే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణ తత్వో దేవస్య తేషాం దేవతాభ్యో శ్రీ రామ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. శుభే శోభమూర్త ఆద్య బ్రహ్మ శుక్రవారే శ్వాస
ఇక్కడ లింగాష్టకం రాశారు. అంత ప్రశాంతంగా కూర్చొని ఇవన్నీ చదువుకోవడానికి బాగుంటాయి. దీపాలు పెట్టుకునే చోటు ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. చూడండి, నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. అంటే గ్రహ దోషాల నివారణకి, మానసిక శాంతికి వీటిని పారాయణం చేయొచ్చు.
సర్వేశ్రాభ్యో హర హర నమ శివాయ సదా శివాయ శ్రీమన్మదేవాయ నమః. శ్రీ రామ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః.
ఈ చుట్టూ అయితే గుడి చుట్టూ పచ్చని పంట పొలాలు, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వస్తే మనసు అంతా ప్రశాంతంగా అయితే ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే విజిట్ చేయండి. ఈ స్థలం యొక్క చరిత్ర అయితే నేను చెప్తాను, వినండి. శ్రీ శ్రీ ఎండల మల్లికార్జున వారి స్వామి దేవస్థానం. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇదైతే ఇక్కడ రావివలస గ్రామంలో టెక్కలి మండలం, శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఇక్కడ ఏంటంటే త్రేతాయుగంలో రావణాసురుడిని సంహరించిన తర్వాత సీతాదేవి లక్ష్మణుడితో కలిసి శ్రీరాముడు ఆంజనేయుడు వీళ్ళందరూ కూడా కలిసి అయోధ్య నగరానికి అయితే వెళ్తూ ఉన్నారు. అయితే ఇలా అయోధ్య నగరానికి వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో సుమంచు పర్వతము వద్ద కొంతసేపు విశ్రాంతి తీసుకొని వాళ్ళు అక్కడ ఉండడం అయితే జరిగింది. ఆ సమయంలో సుసేనుడు అనేటటువంటి వానర వైద్యుడు ఆయన రాముల వారి యొక్క ఆజ్ఞను తీసుకొని, నేను అయోధ్య నగరానికి రావట్లేదు, ఇక్కడ శివుడు గురించి నేను తపస్సు చేస్తానని అక్కడ ఘోరమైనటువంటి తపస్సు అయితే చేయడం ప్రారంభించాడు. అయితే శ్రీరామ పట్టాభిషేకం అయితే జరిగిపోయింది. అప్పుడు ఈ సుసేనుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది ఒక సందేహం వచ్చి అతను ఎలా ఉన్నాడు క్షేమ సమాచారాలు అవి కనుక్కొని రమ్మని అక్కడ ఉన్నటువంటి హనుమంతుడినేమో శ్రీరాములేమో పంపించడం జరిగింది. ఈ హనుమంతుడేమో సుమంచు పర్వత ప్రాంతానికి వచ్చి చూస్తే అక్కడ సుసేనుడు అన్నవాడు కనిపించలేదు. అతని యొక్క కళేబరం కనిపించింది, అంటే అతని యొక్క డెడ్ బాడీ కనిపించింది. దాన్ని చూసిన తర్వాత అయితే చాలా బాధపడ్డాడు ఆంజనేయ స్వామి. అదేవిధంగా ఏమనుకున్నాడంటే ఈయన అలా తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ శివునిలోని ఐక్యమైపోయాడని ఆయన భావించాడు. అలా భావించిన తర్వాత అక్కడ కొన్ని మల్లెపూలు దొరికాయి. ఆ మల్లెపూలను అయితే ఆ కళేబరం మీద కప్పి, అలాగే జింక చర్మాన్ని అయితే కప్పి ఈ విషయాన్ని చెప్పడానికి అయోధ్య నగరానికి, అంటే రాముడికి చెప్పడానికని హనుమంతుడు అయోధ్య నగరానికి అయితే మళ్ళీ వెళ్ళాడు. అక్కడ మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ వీళ్ళందరూ వచ్చి అక్కడ చూశారు. ఆ మల్లెపూలతో కప్పబడిన శివలింగం కనిపించింది. ఆ తర్వాత శ్రీరామచంద్రుల వాళ్ళు ఏం చేశారంటే ఒక శుభముహూర్తాన దాన్ని పూజ చేయడం ప్రారంభించారు. అలా పూజ చేస్తూ ఉంటే ఆ శివలింగము క్రమక్రమంగా పెరగడం ప్రారంభమైంది. సరే, వీళ్ళందరూ కూడా శివలింగం క్రమేణా పెరగడం ప్రారంభించింది. అదేవిధంగా ఆ శివలింగం నుండి ఒక దివ్య తేజస్సు అయితే రావడం ప్రారంభించింది. అది చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి జనాల్లో ఒక ఆలోచన వచ్చింది, ఈ శివలింగానికి మనం గుడి కట్టుకుంటే బాగుంటుందని. కానీ ఎవరు ఆ ప్రయత్నం చేసినా సరే ఆ శివలింగం పెరగడం అయితే ఆగట్లేదు. ఆ తర్వాత ద్వాపరయుగంలోన అక్కడికి పాండవులు అయితే వచ్చారు. పాండవులు వచ్చిన తర్వాత ఇక్కడ అర్జునుడు ఏం చేశాడంటే ఇక్కడ తపస్సు చేయడానికని పూనుకున్నాడు. ఈ అర్జునుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. అయితే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు అర్జునుడు ఏం చెప్పాడంటే, నీ పేరు నా పేరు కలిసి ఉన్నట్లుగా ఇక్కడ ఈ గుడి అనేది ఉండాలని చెప్తే ఆ మల్లికార్జునుడు అనే పేరుతో ఇక్కడ శివలింగాన్ని ఆ రోజు నుండి పిలవడం ప్రారంభించారు. అలాగే ఇక్కడ స్థానికమైనటువంటి టెక్కలి మహారాజు వారు ఏం చేశారంటే, హరినాథ బృందావన హరిచంద్ర జగద్దేవ్ గారు ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 1824 సంవత్సరంలోనే ఈ దేవాలయం దానికి నిర్మించాలని అనుకున్నారు. అయితే ఏ రోజు కట్టిన గోడలు ఆ రోజు కూలిపోసాగాయి.
అప్పుడు రాజుగారి కల్లోన శివుడు కనిపించి, నాకు పైన గర్భగుడి అయితే నిర్మించొద్దు, నేను ఇలా దినదినము నేను పెరుగుతూ ఉంటానని ఆయన రాజుగారికి చెప్పారు. అయితే అలా చెప్పడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఏంటంటే ఇక్కడ సుసేనుడు అన్నవాడు డాక్టరు, వైద్యుడు కాబట్టి అతని యొక్క తపోబలంతో నేను ఇక్కడ వెలిశాను కాబట్టి నా మీద నుంచి వీచినటువంటి గాలి అనేది ఆ ప్రజలకు సోకి ఇక్కడ ఆరోగ్యవంతులు అవుతారు. ఇక్కడ సీతకొండము, మనం ఇందాక కోనేరు అని చెప్పుకున్నాం కదా, ఆ కోనేరు అనేది సీతకొండము. అందులో స్నానం చేసి వచ్చి ఇక్కడ శివునికి అభిషేకాలు చేస్తే వాళ్ళకి ఎటువంటి రోగాలున్నా నివారించబడతాయని అక్కడ శివుడు ఆ రాజుగారికి చెప్పారు. అప్పటి నుండి ఎవరు కూడా ఇక్కడ పైన అయితే గర్భగుడి కట్టడానికి ఎవరు మరి ప్రయత్నం చేయలేదు. ఈ ఎండలోన అలాగా ఎండకి ఈ శివలింగం ఉంటుంది కాబట్టి ఎండల మల్లికార్జున స్వామిగా పేరు అనేది వచ్చింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణము. అదేవిధంగా ఇక్కడ మన ఎవరైనా సరే ఇక్కడికి రాలేని వాళ్ళు భక్తులు ఉన్నట్లయితే ఆన్లైన్లో సేవలు కూడా వీళ్ళు ఇస్తున్నారు. దాన్ని మనం వారి వెబ్సైట్స్లో మనం చూడొచ్చు. అది ఎలా పొందాలంటే ఈ పరోక్ష సేవ అని మనం సెర్చ్ చేస్తే వస్తుంది. ఈ పరిసరాల్లో శ్రీ శ్రీ త్రినాథస్వామి ధ్యాన మందిరము, లలితాదేవి, శ్రీ కనక మహాలక్ష్మి శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. ఆ పైన మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడ దర్శించవచ్చు. ఈ వీడియోనైతే ఇక్కడ వరకు చూస్తున్నటువంటి మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు. Thank you.